ఆరోగ్యాభిలాషులందరికీ నా హృదయపూర్వక నమస్కారం. ఆల్కహాల్ సేవించటం వల్ల మన శరీరంలో శ్లేష్మం, కఫం లాంటి ఎక్కువ అవటం, జలుబు దగ్గులు లాంటి త్వరగా రావటానికి, అలాగే ఆస్తమా, బ్రాంకైటిస్ ఇట్లా లంగ్స్ సంబంధమైన సమస్యలు ఉన్న వారికి అవి పెరగటానికి ఆల్కహాల్కి డైరెక్ట్గా సంబంధం ఉంది అని సైంటిఫిక్గా రుజువు. ఆల్కహాల్ తాగితే ఏదో లివర్ ఒక్కటే అని అనుకుంటాం, మరి లివర్తో పాటు ఇండైరెక్ట్గా బాడీలో ఇన్ఫ్లమేషన్ పెరిగి శ్లేష్మాలు ఎక్కువ తయారవుతూ ఉంటాయి. మరి ఆస్తమా పెరగటానికి, శ్లేష్మాలు పెరిగి కఫాలు దగ్గులు రావటానికి ఆల్కహాల్ కొన్న సంబంధాన్ని పరిశోధన ద్వారా రుజువు చేసిన వారు రెండు వేల ఏడో సంవత్సరంలో University of Nebraska Medical Center U S A వారు దీని మీద స్పెషల్గా పరిశోధన చేశారు. కొంతమంది ఎక్కువగా త్రాగుతుంటారు, కొంతమందికి తక్కువ తాగే అలవాటు ఉండొచ్చు, కానీ కానీ ఆల్కహాల్కి శ్లేష్మం పెరగటానికి, ఆయాసం లాంటి ఇట్లాంటి కోల్డ్ కఫ్ రావటానికి సంబంధాలు తీసుకుంటే మొట్టమొదటిది, మనం ఆల్కహాల్ త్రాగిన తర్వాత అది బ్లడ్లో నుంచి లివర్కి వెళుతుంది. మరి లివర్కి ఫస్ట్ వెళితేనే అక్కడి నుంచి బాడీ అంతా వెళుతుంది. ఎందుకంటే ఫైనల్ క్వాలిటీ కంట్రోల్ లివరే కదా. ఆ లివర్ దాన్ని డిస్మాంటిల్ చేయటానికి, దాన్ని బ్రేక్ డౌన్ చేసి దాని హాని నుంచి రక్షించటానికి మరి బాగా శ్రమిస్తూ ఉంటుంది. ఈ బ్రేక్ డౌన్ చేసి డిస్మాంటిల్ చేసే క్రమములో కొన్ని రిలీజ్ అవుతాయి లివర్లో. అవి పీకేఏ, పీకేజీ, ఏఎల్డిహెచ్ టూ అని ఇట్లాంటి కెమికల్స్ రిలీజ్ అవుతాయి లివర్లో. లివర్లో ఇవి ఎక్కువ రిలీజ్ అయ్యే కొద్దీ లివర్లో శ్లేష్మం ప్రొడక్షన్ అనేది ఎక్కువగా సెల్స్ నుంచి స్టార్ట్ అవుతుంది. ఈ లివర్లో రిలీజ్ అయిన ఈ శ్లేష్మం అంతా కూడా బ్లడ్లోకి వచ్చి మళ్ళీ బాడీ అంతా ట్రావెల్ చేస్తుంది. అందుకని బాడీలో ఇన్ఫ్లమేషన్ పెరగటానికి కారణమవుతూ ఉంటుంది. అందుకని ఏదో శ్లేష్మం అనేది మనం లంగ్స్లోను ఈ సైనస్ సందుల్లోనే ప్రొడ్యూస్ అవుతుంది అనుకుంటాం. లివర్లో కూడా ఆల్కహాల్ శ్లేష్మాన్ని అధికంగా ఉత్పత్తి చేయటానికి ఈ రిలీజ్ అయ్యే బ్రేక్ డౌన్లో రిలీజ్ అయ్యే కెమికల్స్ కారణమని తెలియజేస్తుంది. ఇక రెండవది, ఆల్కహాల్ త్రాగటం వల్ల లంగ్స్లో కూడా శ్లేష్మం ప్రొడక్షన్ పెరుగుతుంది. ఎందుకంటే ఆల్కహాల్ తాగినప్పుడు ఇమ్యూనిటీ స్టిమ్యులేట్ అవుతుంది, అంటే రక్షణ వ్యవస్థ బాగా యాక్టివ్ అవుతుంది అనమాట. ఎందుకంటే లోపలికి రాకూడని వస్తున్నాయి కాబట్టి ఈ ఇమ్యూనిటీ స్టిమ్యులేట్ అయ్యి హిస్టమిన్ ప్రొడక్షన్ పెంచుతుంది. హిస్టమిన్ అంటే అలర్జీ ప్రేరక పదార్థం, అంటే శ్లేష్మం ప్రొడక్షన్ హిస్టమిన్ పెరిగే కొద్దీ పెరుగుతాయి. అందుకనే మీకు జలుబు, దగ్గు ఇట్లాంటి సంబంధమైన సమస్యలు ఉన్నప్పుడు యాంటీ హిస్టమిన్ డ్రగ్స్ ఇస్తారు. అంటే మనలో హిస్టమిన్ అనేది ఎక్కువ రిలీజ్ అవుతుంది కాబట్టి శ్లేష్మాలు, కఫాలు ఎక్కువ అవుతుంటాయి హిస్టమిన్. అందుకని హిస్టమిన్ని తగ్గించి హిస్టమిన్ని కంట్రోల్ చేసే మందులు యాంటీ హిస్టమిన్ డ్రగ్స్. అందుకని ఆ హిస్టమిన్ ప్రొడక్షన్ పెరగటం వల్ల లంగ్స్లో శ్లేష్మం అనేది ఎక్కువ ఉత్పత్తి అవుతుంది. మరి లంగ్స్లో ఎక్కువ శ్లేష్మం ప్రొడ్యూస్ అయినప్పుడు గాలి తిత్తుల్లోనూ గాలి గొట్టాల్లోని శ్లేష్మం ఎక్కువ ఉండటం వల్ల గాలి ప్రయాణానికి అవరోధం వస్తుంది. దానివల్ల ఏమవుతుంది, మనకు ఆయాసం అనిపిస్తుంది. గాలి తగ్గేసరికి ఆయాసం వస్తున్నారు కదా, మరి గాలి తగ్గటానికి కారణం తెలుసుకుంటే గాలి ఉండాల్సిన గాలి గొట్టాలు, గాలి ఉండాల్సిన గాలి తిత్తుల్లో వాటి ప్లేస్ని శ్లేష్మం ఆక్యుపై చేసేసి తద్వారా ఏమవుతుంది, అందుకని గాలి వెళ్ళే మార్గం తగ్గిపోవటం, గాలి చాలకపోవటం వల్ల ఆయాసం వస్తుంది. అందుకని ఈ రకమైన కారణం రెండోదిగా చెప్పడం జరిగింది. ఇక మూడవది, ఆల్కహాల్ తాగిన వారందరికీ ఇది ఒక ఎక్స్పీరియన్స్ అయితే ఉంటుంది. అదే ఎక్కువ మూత్రం విసర్జన చేస్తారు ఆల్కహాల్ తాగిన. అందుకని బాగా యూరినేషన్ అవుతూ ఉంటుంది. యూరినేషన్ ద్వారా బాడీలో వాటర్ ఎక్కువ బయటకు పోతుంది. ఆల్కహాల్ బాగా బయటకు పంపించేస్తుంది యూరిన్ ద్వారా. ఈ కెమికల్ కాంపౌండ్స్ అన్ని ఎయిటీ పర్సెంట్ యూరిన్లోనే పెట్టి తోసేస్తుంది. అందుకని యూరిన్ ద్వారా నీరు శరీరంలో ఉండేది అతిగా లాస్ అవటం వల్ల బాడీ లోపల డిహైడ్రేషన్ స్టార్ట్ అవుతుంది. డిహైడ్రేషన్ ఎప్పుడైతే శరీరంలో కలుగుతుందో ఇప్పుడు మ్యూకస్ సెక్రేషన్ ఏమవుతుంది, మ్యూకస్ అంతా చిక్కబడుతుంది. నీరు ఎక్కువ ఉంటే పలచబడుతుంది, నీరు తక్కువ ఉంటే ఆ మ్యూకస్ చిక్కబడుతుంది. చిక్కబడితే ట్రావెల్ చేయలేదు, ట్రావెల్ చేయదు కాబట్టి ఎక్కువ దగ్గుని సృష్టించి ఇంకా కఫాన్ని ముద్దలు ముద్దలుగా గోళీల్లాగా సుద్దలుగా రావటం తయారవుతుంది. అందుకని ఇవన్నీ ఆయాసాన్ని పెంచడానికి, కఫాలు శ్లేష్మం సుద్దలు సుద్దలుగా రావటానికి ఇట్లా ఆల్కహాల్కి సంబంధం ఉంది అని ఎక్కువగా క్లియర్గా తెలుస్తుంది. కాబట్టి ఇలాంటి కఫము, శ్లేష్మాలు, ఆయాసం లాంటి సమస్యలు రాకుండా ఉండాలంటే ఆల్కహాల్ సేవించే వారికి కొన్ని టెక్నిక్స్ బాగా హెల్ప్ చేస్తాయి. అవేమిటంటే, రోజు మంచినీళ్ళని నాలుగు లీటర్లు లేదా ఐదు లీటర్లు గోరువెచ్చగా త్రాగే ప్రయత్నించు. కొంతమంది ఎంత చెప్పినా మానరు కదా, అది మీ ఇష్టం. ఇక మానటం అనేది మంచిది. మానము అనుకుంటే మీకు లోపల శ్లేష్మం ప్రొడక్షన్ ఎక్కువైతే గాలి ప్రయాణానికి అవరోధం కలిగిస్తూ ఉంటుంది, ఆక్సిజన్ లెవెల్స్ తగ్గుతుంది. దానివల్ల మన ఎనర్జీ లెవెల్స్, మన ఆయుష్, మన ఎఫిషియన్సీ అనేది డౌన్ అవుతుంది. అందుకని ఆక్సిజన్కి అవరోధం కాకూడదు కాబట్టి గోరువెచ్చని నీళ్లు త్రాగండి. రోజులు ఎక్కువ భాగం నాలుగు లీటర్ల నీళ్లు తగ్గకుండా ఐదు లీటర్ల మధ్యలో త్రాగే ప్రయత్నం చేయండి. దీనివల్ల ఎప్పటికప్పుడు వాటర్ అనేది యాంటీ హిస్టమిన్గా పనికొస్తుంది. అలర్జీ ప్రేరక పదార్థమైన హిస్టమిన్ని కంట్రోల్ చేయడానికి బాగా ఉపయోగం, ఇది బెస్ట్గా ఉపయోగం. ఇక రెండవది, కుదిరితే సాయంకాలం ఆహారం బిఫోర్ సెవెన్. ఇతర దేశస్తులందరూ ఆల్కహాల్ తాగుతారు, కానీ సిక్స్ సెవెన్కి డిన్నర్ తినేసేసి అప్పుడు తాగేస్తారు. ఎర్లీ డిన్నర్ వల్ల ఆ డిన్నర్లో కూడా కాస్త సాధ్యమైనంత వరకు నట్స్, ఫ్రూట్స్, మీరు ఇంకేదైనా తినాలంటే తినండి, కానీ ముందు ఇవి తినండి. అప్పుడు కాస్త దాన్ని క్లీన్ చేయటానికి ఇమ్యూనిటీని బాగా యాక్టివ్ చేసి మంచిగా ఆ ఇన్ఫ్లమేషన్ కంట్రోల్ చేయడానికి ఈ ఫుడ్ బాగా సపోర్ట్ చేస్తుంది. డ్రై నట్స్ నానబెట్టినవి, డ్రై ఫ్రూట్స్ తిని, ఫ్రూట్స్ లాంటివి తిని, ఇంకేదన్నా కావాలంటే కొన్ని తిని, అలా పొరపాటున ఏదైనా ఆల్కహాల్ తాగినా దాన్ని క్లీన్ చేయడానికి రాత్రిపూట పొట్టంతా రెస్ట్గా ఉన్నప్పుడు తెల్లవార్లు బాడీ రిపేరు క్లీనింగ్ చేసుకుని ఆ ఇన్ఫ్లమేషన్ కంట్రోల్ చేసి హిస్టమిన్ తగ్గించేసి శ్లేష్మం ప్రొడక్షన్ తగ్గిస్తుంది. ఇది బాగా రెండోదిగా ఉపయోగపడుతుంది. ఇక మూడవది, సాధ్యమైనంత వరకు ఆల్కహాల్ ఈవినింగ్ తాగిన వారు లేక నైట్ తాగిన వారు ఉదయం పూట పదింటి వరకు ఒట్టి నీళ్ల మీద కడుపును మాడిస్తే ఆ శ్లేష్మం ప్రొడక్షన్ లాంటివి ఆయాసానికి కారణమయ్యేవి కంట్రోల్కి వచ్చేస్తాయి. మార్నింగ్ రిపేరు క్లీనింగ్ బాగా యాక్టివ్గా జరుగుతుంది కాబట్టి టాప్ గేర్లో అది జరుగుతుంటుంది. దాన్ని సప్రెస్ చేయొద్దు. బ్రేక్ఫాస్ట్ తినేసిన, కాఫీలు టీలు తాగేసిన సప్రెస్ అవుతుంది. కాబట్టి ఆ గ్యాప్ అనేది మార్నింగ్ టైం ఇవ్వటం అనేది, రోజుకు రెండు సార్లు ఇట్లాంటి వారు తీసుకోవటం అనేది చేస్తే ఆయాసం రాదు. అందుకని morning ten to evening six లోపు తినండి. పదహారు గంటలు నోటికి తాళం వేయండి. దీనివల్ల నష్టం తగ్గుతుంది. మీరు హెల్దీగా ఉండటానికి, దానివల్ల దోషాన్ని, ఆల్కహాల్ దోషాన్ని నివారించుకోవడానికి బాగా ఉపయోగపడుతుంది. విజ్ఞప్తి చేస్తూ నమస్కారం.